హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఈ శారీ గురించి చేస్తున్నా నేను. చూస్తున్నారు కదా, హ్యాష్ అండ్ బ్లాక్ కలర్లో ఉంది ఇది శారీ. నేను ఈ శారీని మీషోలో తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. జార్జెట్ కలర్స్, క్లాత్ వచ్చేసి georgette, ash colour plus black వచ్చింది. ఈ కాంబినేషన్ అనేది నాకు బాగా ఇష్టము. చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ ఇంతే ఉంటుంది ఫ్రెండ్స్. సపరేట్గా పళ్ళు అని ఏం లేదు. స్టార్టింగ్ కట్టు కొంగు దగ్గర నుంచి కొంగు ఇట్లా మొత్తం చీర లాస్ట్ కొంగు దాకా సేమ్ యాస్టీస్గా ఉంటుంది అనమాట. చీర చేంజెస్ ఏం లేవు, పళ్ళు కానీ ఇట్లా కట్టు కొంగులు కానీ ఏం లేకుండా ఒకటేలాగా ఒకటే మోడల్లో ఉంది. కానీ ఇది చూడ్డానికి ఎట్లా ఉంటుంది అంటే చూపిస్తాగండి. బార్డర్ ఏమో ఇక్కడ కింద మస్తు పెద్దగా వచ్చింది. ఇట్లా వేసుకుంటే నేను ఇది ఈ శారీ మార్కెట్లోకి రాకముందుకే నేను మీషోలో తీసుకున్నా, నాకు నచ్చింది. బట్ అది షేర్ చేద్దాం అనుకుంటే అసలు అది మోడలా లేకపోతే పాత మోడల్స్ ఏమన్నా తీసుకున్నానా అని కొంచెం డౌట్ పడ్డా. ఎందుకంటే మార్కెట్లో ఎప్పుడు కనిపించలేదు. నేను తీసుకున్నాక ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ తర్వాత కనిపించింది. ఓహో, రన్నింగ్ మోడలే, స్టార్టింగ్ ఆన్లైన్లోకి వచ్చినట్టుంది అని చెప్పేసి అనుకున్నాను. కానీ నాకు అసలు వీడియో షూట్ చేయడం పాసిబుల్ కాలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం కట్టుకుంటున్నాను నేను ఈ చీర, వీడియో కోసమే కట్టుకున్నాను షేర్ చేద్దామని. చూడండి, ఈ చీర ఇట్లా మనం దగ్గర నుండి చూస్తేనేమో జార్జెట్ అని తెలుస్తుంది, దూరం నుండి చూస్తే ఈ ప్రింటింగ్, ఈ ఎలిఫెంట్స్ ఇట్లా మంచిగా ఏనుగు బొమ్మలు ఉండేసరికి మనకి ఆ మధ్యలో కాటన్ శారీస్ వచ్చినాయి, వాటిపైన ఇట్లా ఏనుగు బొమ్మలతోటి ప్రింటింగ్ వచ్చింది, అవి బాగా ట్రెండ్ అయినాయి ఆ శారీస్ లాగా. లేదు అని అంటే కొంచెం సెమీ పట్టు లాగా ఉంటాయి చూడండి, కాంజీవరం పట్టు చీరలు, బనారసి చీరలు అట్లాంటివి ఉంటాయి చూడండి. దూరం నుండి చూస్తే అట్లా కనిపిస్తాయి. అంటే నేను కట్టుకున్న చీర అట్లా కనిపిస్తుంది అని నేను చెప్పట్లేదు, కానీ వేరే వాళ్ళు నేను కట్టుకున్నప్పుడు నేను చూసాను, దూరం నుండి చూసి నేనే షాక్ అయినా. సేమ్ మోడల్ ఉంది కదా, ఈ క్లాత్ ఆ క్లాత్ వేరే అనుకున్నాను, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం ప్రింట్ ఇదంతా గోల్డ్ ప్రింట్. ఆ సారీ ఈ సారీ సేమ్. చూస్తున్నారు కదా, చూసేవన్నీ నిజాలు కావు అంటారు అప్పుడప్పుడు. నా కళ్ళే నన్ను మోసం చేసినాయి, అంత క్వాలిటీగా ఉంటుంది అన్నట్టు ఈ చీర. మంచిగా జార్జెట్ కాబట్టి మనం ఎక్కడికైనా కట్టుకొని మన చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళొచ్చు, కట్టుకుని ఎంత దూరమైనా జర్నీ చేయొచ్చు, అంత కంఫర్ట్గా ఉంది సారీ. నాకైతే మోస్ట్లీ ఇట్లాంటి జార్జెట్ సారీస్ అంటేనే ఇష్టము, ఎందుకంటే ఎంత దూరం కట్టుకున్నా కంఫర్ట్గా ఉండిపోతాయి కాబట్టి. అండ్ ఈ చీరలో ఇంకొక క్వాలిటీ చెప్తాను మీకు. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇట్లానే బ్లాక్ వచ్చింది, కానీ అది కొంచెం కాటన్ లాగా సంథింగ్ ఏదో క్లాత్ నాకు ఐడియా లేదు, కానీ జార్జెట్ అయితే కాదు.
మేబీ ఖాదీ కాటన్ కావచ్చు. మీరు ఇట్లా దీంట్లో పేరప్ చేసుకొని గోల్డ్ కలర్ బ్లౌజ్ వేసుకున్నారనుకోండి, కాటన్ బ్లౌజ్ లాంటిది అట్లా ఏదైనా వేస్తే మాత్రం దూరం నుండి చూసే వాళ్ళకి ఇది పట్టు చీరలాగా అట్లా ఆ మోడల్ కనిపిస్తుంది. నేను చెప్పాను కదా ఇంతకుముందు కనిపించింది అని, అట్లా కనిపిస్తుంది. లేదు అంటే మనము ఇంకా కొంచెం రఫిల్స్ పెట్టుకొని కొంచెం స్టైలిష్గా బ్లౌజ్ డిజైన్ చేసుకుంటే మస్తు ఫ్యాన్సీ అంటే మస్తు ఫ్యాన్సీ ఉంటుంది ఫ్రెండ్స్. నెంబర్ ఏకుంటుంది చీర ఇది, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. మీకు నచ్చితే మాత్రం తీసుకోండి. నేను చూస్తాను మీషోలో డిస్క్రిప్షన్లో పెట్టడానికి ట్రై చేస్తా లింక్స్ ఏదైనా దొరికితే. ఇంకా లేదు అంటే లేదు, మీరే చెక్అవుట్ చేసేయండి, ఓకేనా? సో ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ షేర్ చేయడం మర్చిపోద్దు, ఓకేనా? Thank you.